Hi friends, welcome to Sanari Media YouTube channel. మా ఛానల్లో వచ్చే ప్రోగ్రామ్స్ని చూడండి, చూసి ఆనందించండి. ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.
అనిల్ కొంచెం చెప్పండి మరి. అభియాన్ ఆత్మనిర్భర్ భారత్ సంకల్ప అభియాన్లో భాగంగా మన రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారి పిలుపు మేరకు మన పల్నాడు జిల్లా అధ్యక్షులు శశికుమార్ గారి ఆదేశాల ప్రకారం
ఆన్లోనే ఉంది, ఆన్లోనే ఉంది. ఫోటో
మరి మన మండలానికి ఈరోజు ఇన్ఛార్జిగా వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, పార్టీలో మరి ఎన్నో సంవత్సరాల నుంచి పార్టీని, సిద్ధాంతాలని, భావాలని నమ్ముకొని మరి ఎంతోమందిని చూస్తూ ఉంటాం మనం, ప్రాంతీయ పార్టీల్లో మారుతూ ఉంటారు.
ఫోటో కావాలంటే ఇది.
కానీ మన పార్టీలో సీనియర్లను చూస్తుంటే ఈరోజు మాకు ఎలా ఉందంటే నిజంగా భారతీయ జనతా పార్టీ ఒక్క పార్టీకే సాధ్యమైంది. మన వల్లూరు రాంబాబు గారిని, శివారెడ్డి గారు, మన రాజేశ్వరరావు గారు, గోపాలరెడ్డి గారు, శివయ్య గారు, మన రాజు గారు అందరూ కూడా మరి ఇంతకుముందు అందరూ కూడా పార్టీలు యాక్టివ్గా ఉండేవాళ్ళు. మన మండలంలో ఈరోజు మండల కార్యాచరణ ఏర్పాటు చేసుకొని అతిథిగా మన రాంబాబు గారిని మనం ఇన్వైట్ చేసుకోవడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాల ఉద్దేశం ఏమిటంటే ఇంటింటా స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ. మన మండలంలో ఉన్నటువంటి చేతి వృత్తికారులను కానివ్వండి, కళాకారులను కానివ్వండి, మనం అందరినీ కలిసి మనకి డిస్టిక్ లెవెల్ కమిటీలో ఆ యొక్క జాబితాని మనకి వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. ప్రోగ్రాం ఎలా చేయాలి, ఏ రోజు చేయాలి అనేది కూడా మన డేట్ వైజ్కి ఇచ్చారు. ఆ కళాకారుల దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళని కలిసి మన దగ్గర తయారయ్యేటటువంటి వస్తువుల్ని మనమే కొని విదేశీ ఉత్పత్తులని బహిష్కరణ చేసి మన కళాకారుల్ని అందరం కూడా ఎంకరేజ్ చేసి, ఇది ఒక మామూలు సామాన్యమైనటువంటి విషయం కాదు ఇది. మన మోడీ గారు, మన భారతీయ జనతా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ప్రతి నిర్ణయం కూడా సామాన్య, పేద, మధ్యతరగతి చేతి వృత్తులు పనిచేసుకునే వారికి ఖచ్చితమైనటువంటి ఒక ఆచరణ, ఆలోచన, ఎలా వాళ్ళు బ్రతకాలి? నిజంగా ఇవాళ మనం వాడేటువంటి ఉదయం నిద్ర లేచిన దగ్గర నిద్రపోయేదాకా మనం వాడే ఉత్పత్తులన్నీ కూడా విదేశీవే. మనం బ్రష్ కానివ్వండి, ట్రంక్ క్లీనర్ కానివ్వండి, సోపులు కానివ్వండి, ఆయిల్ కానివ్వండి, ప్రతిదీ ఒక్కటే కూడా అది కరెక్ట్ కాదు. మన
కానీ అది కంప్లీట్గా బ్యాన్ చేయడం అనేది గవర్నమెంట్కి సాధ్యపడదని మనం అనేక సందర్భాల్లో చూసాం. మందు బ్యాన్ చేస్తే లిక్కర్ బయట తయారైంది, దానివల్ల ఎంతో నష్టం జరిగింది. కాబట్టి అది అసాధ్యం. ఇప్పుడు ఏంటంటే మనం ఎవరికైతే వెళ్ళి చెప్తున్నామో అది ఇంటింటా వెళ్ళి ఏదో ఒక రోజుకి, నిన్నగాక మొన్న ఒక ORSL గురించి మీకు చూసాం మనం. ఒక డాక్టర్ గారు దాని మీద చాలా ఫైట్ చేశారు.
8 సంవత్సరాలు.
అది తాగడం వల్ల పిల్లలకి ఇబ్బంది వస్తుంది అంటే ఆమె మీద ఎగనెస్ట్గా చాలా రిపోర్ట్స్ వెళ్ళినాయి. అది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చింది ఎలక్ట్రాల్ ప్యాకెట్ ఓన్లీ. కానీ వీళ్ళు చేసిన దానిలో ఏమి కంటెంట్ ఎక్కువ ఉంది అంటే షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంది. దానివల్ల జబ్బు తగ్గకపోగా ఎక్కువ అవుతుంది. ఇది ఎవరికి లాభం? డాక్టర్లకు లాభం. అంటే ఒక మంచి చెడుని చాలామంది డాక్టర్లు కూడా సహృదయంతో చేసేవాళ్ళు ఉన్నారు, దాన్ని ఎగనెస్ట్గా ఫైట్ చేసేవాళ్ళు ఉన్నారు. నేను ఒక్కళ్ళనే అని అనుకోలే. కాబట్టి మనం కూడా ఒక్కళ్ళం ఒక 10 మందిని టార్గెట్ చేస్తూ ఇట్లా ఉండాలి, స్వదేశీ వస్తువులు మనం వాడాలి. ఖద్దరు ఇప్పుడు మనకి చేతి వృత్తులను ప్రోత్సహించడం అంటే మనం ఖద్దరు ప్రతి ఒక్కరు మన ఖద్దరు మనమే కొనాలి. నేను గత 10 సంవత్సరాల బట్టి అదే పరిస్థితిలో ఉన్నా. మా ఇంట్లో మొత్తం కూడా నేనేం కొన్నా ఖద్దరే కొంటా. ఏం వాడినా కూడా వీలైనంత వరకు తక్కువగా ప్లాస్టిక్ కానీ క్యారీ బ్యాగులు కానీ వాళ్ళు ఇస్తున్నా కూడా నా చేతిలో చేసంచి ఉంటుంది. అంటే ఎంతో కొంత 100కి 80% చేయలేకపోయినా 20% చేసినా మన వంతు ధర్మం మనం చేశాము. మిగతా వాళ్ళని దాన్ని మనం సాగుగా చూపడానికి వీల్లేదు. కాబట్టి ఇప్పుడు తీసుకునే సంకల్పము ప్రజల్లోకి వెళితే ఇది మనకి మంచి అవకాశం. ఈ పార్టీ ఎందుకు ఇస్తుంది ఇట్లాంటి పిలుపులన్నీ అంటే మనం ప్రజల దగ్గరికి వెళ్ళాలి ముందు. అసలు ప్రజల దగ్గరికి వెళ్ళకుండా కూర్చొని మనం ఏదో ఫోటోలు పెట్టుకుంటుంటుంది మాత్రాన మనకు ఒరిగేది లేదు, ప్రజలకు ఒరిగేది లేదు. కానీ ప్రజల దగ్గరికి మనం ఎప్పుడైతే వెళ్ళామో వాళ్ళకి మనం దగ్గర అవుతాం, మన నేల వెళ్తుంది. దానివల్ల పార్టీ అభివృద్ధి చెందుద్ది, మనం కూడా ఆ పరంగా వృత్తుల్ని ప్రోత్సహించిన వాళ్ళు అవుతామని దాని అందరం కూడా కలిసికట్టుగా 10 రోజులు కానీ ఇచ్చినటువంటి సంకల్పాన్ని ఎక్కువ మందికి చేరవేసి మనం ఈ కార్యక్రమంలో మన మండలంలో మంచి పాత్ర పోషించాలని పెద్దలకి, అధ్యక్షుల వారికి, అందరికీ చిన్న కార్యకర్త నుంచి పై స్థాయి వరకు అందరూ కూడా కష్టపడి పనిచేద్దామని నాతో సహా ఈ కార్యక్రమాన్ని నడిపించి మనందరం ఆదర్శంగా ఒకరికి ఉండాలని మనసావాచ కర్మణ కోరుకుంటూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై.
పోతున్నారు. ఇప్పుడు బంగ్లాదేశ్ నుంచి బట్టలు వస్తున్నాయి. బంగ్లాదేశ్ నుంచి బట్టలు బ్యాన్ చేస్తే మన పరిశ్రమలు చాలా వరకు డెవలప్ అయ్యింది. కానీ అట్లాంటివి ఇవ్వట్లేదు. ఇంకా మన దేశంలో తయారయ్యే చాలా వస్తువులు ఉన్నాయి. కానీ ఇప్పుడు మేక్ ఇన్ ఇండియా పెట్టారు మోడీ గారు. ఇతర దేశాల నుంచి మనం ఆయుధాలు కొనేవాళ్ళం మెయిన్. ఇప్పుడు మన మిలిటరీ వాళ్ళు తయారు చేసి ఇతర దేశాలకు అమ్మే స్థితిలో మనం ఉన్నాం. అగ్ని కానీ ఇట్లాంటివి చాలా ఉన్నాయి. బ్రహ్మ ఉంది. అసలు బ్రహ్మాస్త్రం ఇంకా అసలు చెప్పే పనే లేదు. దాన్ని కూడా ఇంకా డెవలప్ చేశారు. ఎట్లా సైంటిఫిక్గా డెవలప్ కావాలి ముందు. సైంటిఫిక్గా డెవలప్ అయిన తర్వాత ఇప్పుడు వ్యవసాయంలో కానీ అన్నిటిలో కూడా అందుకోవాలి. ఇదివరకు మనం ఎద్దులతో వ్యవసాయం చేసేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు, ట్రాక్టర్లు వచ్చినాయి. అప్పుడు ఆ ట్రాక్టర్ల నుంచి అందరికి అందుబాటులో చిన్న ట్రాక్టర్లు వచ్చినాయి. 3 లక్షలు పెడితే ట్రాక్టర్ వస్తుంది. వరి నాటే మిషన్లు కానీ అన్నీ వచ్చినాయి. వచ్చినా కూడా రైతులకి ఇక్కడ ఒక చిన్న ఫాల్ట్ జరుగుతుంది. రేట్లు గిట్టుబాటు ఇవ్వట్లేదు. కూలి రేట్లు పెరిగినాయి, బలం మందులు పెరిగినాయి, పురుగు మందు పెరిగింది, అన్నీ పెరిగినాయి. మరి ఇంకా వడ్లేంది 1500 ఏంటి? మరి నాటి అయ్యే వరకే 10,000 అవుతుంది. మరి మిగిలినవన్నీ చాలా ఉన్నాయి. దీన్ని కొద్దిగా అవగాహనతో పై వాళ్ళు సర్దుబాటు చేయాలి, చేయట్లేదు. అది చేస్తే మన మధ్య రకం వాళ్ళందరూ అభిమానం పెరుగుద్ది ఇంకా బాగా.
సనారి ట్రస్ట్ చైర్మన్, మరి ఎక్కడ తిరునాళ్ళు జరిగినా, ఎక్కడ పేదవాళ్ళు ఉన్నా వాళ్ళకి ఉచిత ట్రైనింగ్, ఉచిత విద్య, మరి ఎక్కడైనా సరే అన్నదానం చేయటం అన్నిటిలో కీలక పాత్ర పోషిస్తూ మన మండలంలో ప్రథమ స్థానంలో ఉన్నటువంటి శ్రీ రాజేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా 2 నిమిషాలు కోరుతా ఉన్నాం.
మనకి చేసిన అధ్యక్షుల వారికి, మండల ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారికి, చేసిన మన కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మోడీ గారు పెట్టినటువంటి ఈ స్వదేశీ వస్తువులు అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ విదేశీ మారక ద్రవ్యం కొన్ని వేల కోట్లు, లక్షల కోట్లు వెళ్ళిపోతా ఉంది మన భారతదేశం నుంచి. అన్ని రంగాల్లో ఇప్పుడు గత 10 సంవత్సరాల క్రితం ఏది ఒక్కటి వస్తువు చూసినా కానీ made in China, made in Japan అని ఉండే అంతకుముందు. అవన్నీ పోయినాయి. చివరికి మేడ్ ఇన్ చైనాకు వచ్చేసింది. ఆ చైనా కూడా ఇప్పుడు దాదాపుగా కనుమరుగయ్యే స్టేజీకి మన మోడీ గారు తీసుకురావటం జరిగింది. ఈ ప్రతి ఒక్క వస్తువు కూడా
అమెరికా కూడా జిఎస్టీకి వచ్చేసింది.
ఇప్పటికి కూడా ఇంకా ఇప్పుడు నేను ఫోటోగ్రాఫర్గా చేస్తున్నాను. మాకు కెమెరాలు కానీ ప్రతి ఒక్క వస్తువు కూడా ఇప్పుడు కూడా ఇతర దేశాల నుంచే వస్తున్నాయి మనకి. ఎలక్ట్రానిక్ వస్తువులు చాలా ఉన్నాయి ఇప్పుడు కూడా. వాటిల్లో ఇప్పుడు మాకు ఒక కెమెరా ఉందంటే 5 లక్షలు 10 లక్షలు ఆ రేంజ్లో పెట్టి కొంటున్నాం. అంత రేంజ్ పెట్టి కూడా పిచ్చి పిచ్చిగా కెమెరాలు కొంటున్నారు. ఏ కెమెరాలు పట్టినా డ్రోన్ కెమెరాలు వచ్చినాయి, అన్నీ ఏది పట్టినా కూడా విదేశీ వస్తువులే అవుతున్నాయి ఇప్పుడు కూడా. దానివల్ల ఎంతో పోతా ఉంది. సైంటిఫిక్గా వచ్చేసరికేమో ఇప్పుడు అగ్ని, పృథ్వీ క్షిపణులు తయారు చేయడం ఈ రంగం బాగా అభివృద్ధి చెందింది ఈ మధ్యకాలంలో బాగా. అలాగే ఈ ఎలక్ట్రానిక్ వస్తువులను కనుక మనం ఎప్పుడైతే స్వదేశీయులు తయారు చేసుకొని ఇక్కడ కనుక చేయగలిగామంటే
కూర్చోండి రెడ్డి గారు.
ఇంకా అభివృద్ధి చెందొచ్చు.
సారీ
ఇంకా చాలా రంగాల్లో ఉన్నాయి. ఇంకా అవన్నీ కూడా ఇంకా చాలా మార్పులు తీసుకురావాల్సిన బాధ్యత మన మోడీ గారు కానీ, బీజేపీ ప్రభుత్వం ఎవరు వచ్చినా కానీ ప్రధానమంత్రిగా వారు కూడా ఇలాంటి అన్నిటిని కూడా తీసుకొని పరిగణనలో తీసుకొని వాటిని కూడా నిషేధించే స్థాయికి మనం మన భారతదేశాన్ని ఎదిగేటట్లు చేయాలని మన మోడీ గారికి, మన భారతీయ జనతా పార్టీ ప్రధాన నాయకులకి అందరికీ కూడా నా సూచన తెలియజేస్తున్నాను.
మన సీనియర్ నాయకులు, మన మండల ఇన్ఛార్జ్ వల్లూరు రాంబాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
అది
నల్లూరి.
నల్లూరి రాంబాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
నల్లూరి.
రమణ గారు అటు రాశారు, దాంట్లో పాంప్లెట్ పెట్టారు మాకు, దాంట్లో అటు రాశారు.
ఓకే.
మాట్లాడు.
కనీసం 10 మందితో కూర్చుంటాం, పొలం పోయినప్పుడు కూలీలతో 10 మందితో కూర్చుంటాం. ప్రతి చోట స్వదేశీ ఇంపార్టెన్స్ మనం చెప్పాలి. పెద్ద దీనికి శ్రమ లేదు, ఏం లేదు, రోజు చేసే పనే ఇది. దాంట్లో స్వదేశీ చెప్పాలి. మీరు క్రోసూరు మండలంలో చాలా మన మిగతా మండలాల్లో ఫిలప్ అయి ఉంటారు. ఇటు ఇక్కడ చూసి గమనిస్తున్నాను. ప్రతి ఊర్లో బూత్ కమిటీల వరకైనా మనం ప్రయత్నం చేయాలి. మనం ఉన్నాము, నెక్స్ట్ కాకపోయినా 10 సంవత్సరాలకైనా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ చీఫ్ మినిస్టర్ అవుతాడు, అది ఖాయం.
సార్, ఇది వీడియో పోతుందా? వస్తుంది.
అది ఆర్ఎస్ఎస్ డెస్టినేషన్ ఖచ్చితంగా అవుతుంది. మనం వీలైనంత ఇప్పుడు ఇంపార్టెన్స్ లేదని కాదు, మన షేర్ మనకుంది. ప్రతి విషయంలో మన షేర్ మనం సాధించుకోవాలి. రైతులకు 10 మందికి యూరియా కట్టలు ఇప్పించడం, ఇట్లాంటివన్నీ ఇప్పుడు బర్నింగ్ ప్రాబ్లం యూరియా కట్టలు వీలైనంత వరకు సొసైటీలో కానీ అలాగే మన షేర్ మనం తీసుకుని మన రైతులకు ఇప్పించే విధానం, మనతో మన ఫాలో అయ్యే వాళ్ళు లబ్ధి పొందాలి. ఆ విధంగా మనం ముందుకు పోవటం కరెక్ట్.
ఈ యొక్క స్వయం సమృద్ధి భారత్ అభియాన్ కార్యక్రమంలో భాగంగా నవంబర్ 1 నుంచి నవంబర్ 5వ తారీఖు లోపు మహిళా మరియు యువతతో సమావేశాలు నిర్వహించాలి మన మండలంలో. అలానే డ్వాక్రా మహిళా సంఘాలతో సమావేశాలు నిర్వహించాలి మనం, గుర్తుపెట్టుకున్న అందరూ.
అలానే నవంబర్ 16 నుంచి 30 లోపు వీధి వ్యాపారులు, చిన్న దుకాణదారులు, స్థానిక కళాకారులతో మన మండలంలో ఉన్నటువంటి కళాకారులు ఎవరైతే ఉన్నారో అందరితో కలిసి ఒక సమావేశం పెట్టి వాళ్ళని కూడా మనం ఎంకరేజ్ చేసి వాళ్ళు తయారు చేసినటువంటి ఆ యొక్క ఉత్పత్తులను మనం ఎంకరేజ్ చేసి మనం కొని అందరి చేత కొనేటట్టు మనం ఆ యొక్క కార్యక్రమం చేయాలి. అలానే నవంబర్ 16 నుంచి 30 లోపు మండల కేంద్రాలలో సంతకాల సేకరణ ఏర్పాటు చేయాలి. మన మండలంలో ఒక సమూహంగా మనంతా మన మండల కమిటీ అంతా కూడా కలిసి సంతకాల సేకరణ, ఈ రోడ్డు ఒక రోజు, అమరావతి రోడ్డు ఒక రోజు, అట్లా రోజుకు ఒక రోజు ప్రోగ్రాం క్యాంపెయినింగ్ పెట్టుకొని రోజుకు ఒక అరగంట గంట మనందరం కూడా టైం కేటాయించి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టాలి. అలానే డిసెంబర్ 1 నుంచి 25 వరకు, అంటే 25వ తారీఖు అంటే మన అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినోత్సవం వరకు ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగాలి. ఆత్మనిర్భర భారత్ సమృద్ధి యోజన యొక్క పథకాలు ఆ డిసెంబర్ 1 నుంచి 25 వరకు ఇంటింటికి తిరిగి ప్రతి డోర్ టు డోర్ ఖచ్చితంగా తిరిగి ఈ స్వదేశీ ఉత్పత్తుల వినియోగంపై అవగాహన పెంచాలి. స్వదేశీ ఉత్పత్తులు అసలు ఏమేమి ఉన్నాయి, అసలు విదేశీ ఉత్పత్తులు ఏమిటనేది మనకి మన పార్టీ నుంచి ఒక లిస్టు పంపించారు. మన వాట్సాప్ గ్రూపుల్లో కూడా మనం షేర్ చేయడం జరిగింది. మనం మన ఇంట్లో మన పిల్లలకి ముందు ఖచ్చితంగా ఉన్నటువంటి యువతకి ఒక మార్గనిర్దేశకం, ఒక ఆలోచన ఈ స్వదేశీ మీద. ఎందుకంటే యువత చాలా కీలకం మన దేశంలో. ప్రతి పార్టీలో కావచ్చు, ప్రతి కార్యక్రమాల్లో కావచ్చు, యువత పాత్ర చాలా కీలకమైనది. కాబట్టి యువతను కూడా ప్రోత్సహించి మన యువతను కూడా కలుపుకొని మనం ఉన్నటువంటి 10 మంది 20 మంది కమిటీ ఇంకా 20 మంది ఇంకా 20 మంది అందరం యాడ్ అయ్యి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి మొన్న చూసాము మన సేవా పక్షోత్సవాల్లో భాగంగా ప్రతి విలేజ్ మెడికల్ క్యాంపుని మన క్రోసూరు మండలంలో దిగ్విజయంగా పూర్తి చేశాం మనం.
Grand success.
ఖచ్చితంగా టైం కేటాయించి నాకు తెలిసినంతవరకు మనమే బాగా చేసాం సేవా పక్షోత్సవాలు. ప్రతి గ్రామం తిరిగాము, అందరినీ కలిసాము, చాలా చక్కగా చేసాము. అలాగనే ఈ యొక్క ఆత్మనిర్భర కార్యక్రమం కూడా మన మండలంలో మనంతా కూడా రోజుకు ఒక అరగంట గంట టైం కేటాయించి యువతతో, కళాకారులతోటి, డ్వాక్రా మహిళా సంఘాలతోటి సమావేశాలు నిర్వహించి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి మనం వచ్చేటటువంటి ఇప్పుడు వెంకటేశ్వర రెడ్డి గారు, జనరల్ సెక్రటరీ గారు ఉన్నారు, మీతో పాటుగా ఒక ఇద్దరు ముగ్గురిని యువతను కావచ్చు, మహిళలను కావచ్చు ఎంకరేజ్ చేసి మీ గ్రామం నుంచి ఒక ముగ్గురు తీసుకొచ్చి మరి ఈ యొక్క ఆత్మనిర్భర భారత్ కార్యక్రమాన్ని జిఎస్టీ మీద జిఎస్టీ 2.0 ఆలోచన మన భారతీయ జనతా పార్టీది.
ఏదైతే 4 స్లాబులుగా ఉన్నటువంటి జిఎస్టీని 2 స్లాబులుగా చేసినటువంటి ఘనత మంది. కాబట్టి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మన మండలంలో బాగా హైలైట్గా చేయాలని మొన్న నరసరావుపేటలో అధ్యక్షుల వారికి నేను విన్నవించుకోవడం జరిగింది. అధ్యక్షుల వారిని, జిల్లా ఇన్ఛార్జి గారిని, మేకల హనుమంతరావు గారిని, పెద్దల రాంబాబు గారు మన మండల ఇన్ఛార్జి గారిని, శివారెడ్డి గారిని, ఇలాంటి సీనియర్లందరినీ కూడా పిలిచి ఒక జిఎస్టీ ఆత్మనిర్భర్ కార్యక్రమం ఈ రెండు కలిపి మన నాలుగు రోడ్ సెంటర్ నుంచి ఆ మన ఊరి చివర ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం వరకు భారీగా ర్యాలీ పెట్టి ఘనంగా మన కాన్స్టిట్యున్సీ లెవెల్లో మన క్రోసూరులో పెట్టాలని మన అధ్యక్షుల వారికి మనం చెప్పుకొని వచ్చాం. మనం ఖచ్చితంగా ఆ ప్రోగ్రామ్ కూడా మనం సక్సెస్ చేయాలంటే మనం అందరం ఇప్పుడు మన కమిటీ ఒక్కొక్కరు వస్తున్నాం, మనతో పాటుగా మన విలేజ్లు, మన ఫ్రెండ్స్ని, మన సర్కిల్ని, యువతని కూడా తలా నలుగురు ఐదుగురు తీసుకొచ్చి ఆ యొక్క కార్యక్రమాన్ని మనం గ్రాండ్ సక్సెస్ చేయాలి. అందరం కూడా ఉన్నటువంటి వాళ్ళు అందరం కూడా సీనియర్లమే. గతంలో పార్టీలో కీలకంగా పనిచేసి, క్రియాశీలకంగా పనిచేసి, సరే మధ్యలో వచ్చినటువంటి ఇబ్బందులు, ఇక్కడ ఉన్నటువంటి పార్టీలో ఏదైనా కావచ్చు, మధ్యలో అందరూ పాపం హాయిగా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ అందరూ ఒకే తాటి మీదకి వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. నిజంగా మన మండలంలో ఉన్నటువంటి సీనియర్లు అమరావతి మండలంలో చూశాను మళ్ళీ నేను, శివారెడ్డి గారు కావచ్చు, రాంబాబు గారు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మన రాత్రి నారాయణ గారు కావచ్చు, అందరూ కూడా తలబండినోళ్ళే. అటువంటి వాళ్ళని చూసి మీరే కాకుండా మన యువతను ఇన్స్పైర్ చేసి, యువతను ఎంకరేజ్ చేసి, వారి ద్వారా కూడా స్వదేశీ ఉత్పత్తుల వినియోగం ఎలా వాడాలి, అసలు స్వదేశీ వస్తువులు ఏంటనేది మనకి ఒక లిస్టు ఇచ్చారు. అవన్నీ కూడా జిరాక్స్లు తీసి పాంప్లెట్లు పంచుకుంటూ వీధి వ్యాపారాలు, చిన్న చిన్న దుకాణదారులు అందరికీ కూడా పాంప్లెట్లు ఇద్దామండి. ఖచ్చితంగా మన మండలంలో ఉన్నటువంటి కళాకారుల్ని ప్రోత్సహించి మనం అందరం కూడా రోజుకు ఒక అరగంట టైం కేటాయించి అందరినీ కలిసి పార్టీని బాగా డెవలప్ చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినోత్సవం వరకు జరిగేటువంటి ఈ యొక్క కార్యక్రమాలని ఘనంగా మన మండలం పల్నాడు జిల్లాలోనే టాప్గా నిలవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి భారత్ మాతాకి.
జై జై.
దమ్మాలపాటి శ్రీను అనే నేను,
కండు సాయిరామ్ అనే నేను, సింగడ మస్తాన్ నేను, జంగా శివారెడ్డి అను భరతమాత సేవకై మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను.
ఎవరి పేర్లు నేను చెప్పేట్టు చెప్పేసుకోండి. భరతమాత సేవకై మరియు గౌరవార్థం ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. నా రోజువారీ జీవితంలో
నా రోజువారీ జీవితంలో సాధ్యమైనంత వరకు
సాధ్యమైనంత వరకు భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను.
భారతీయ ఉత్పత్తులనే ఉపయోగిస్తాను.
దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను.
దిగుమతి చేసిన వస్తువులకు బదులుగా స్వదేశీ ప్రత్యామ్నాయాలను ఎంచుకుంటాను.
ఇంట్లోనూ, పనిలోనూ, సమాజంలోనూ భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
ఇంట్లోను, పనిలోను, సమాజంలోను భారతీయ ఉత్పత్తులకు ప్రాధాన్యత ఇస్తాను.
మన దేశ అన్నదాతలు మరియు చేతి వృత్తి కళాకారులకు మద్దతు ఇచ్చి స్థానిక పరిశ్రమలను ప్రోత్సహిస్తాను.
మన దేశ అన్నదాతలు మరియు చేతివృత్తి
యువతకు, పిల్లలకు స్వదేశీ భావాన్ని అలవర్చేలా ప్రేరణ కలిగించి కొత్త తరానికి స్వదేశీ ప్రాముఖ్యతను తెలియజేస్తాను. కుటుంబ జీవనంలోనూ సామాజిక జీవనంలోనూ భారతీయ భాషలనే మాట్లాడతాను. పర్యావరణంపై జాగరూకత కలిగి ఉండి పర్యావరణ హితమైన మరియు స్వదేశీ ఉత్పత్తులనే వినియోగిస్తాను. అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తాను. జై స్వదేశీ, జై స్వదేశీ, భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ, జై హింద్.
జై స్వదేశీ, జై స్వదేశీ, జై, జై, జై. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.